నమస్కారం. ప్రతి మనిషి జన్మించిన తర్వాత ఏదో ఒక తనకు నచ్చిన రంగంలో ప్రత్యేక స్థానాన్ని, ప్రముఖ స్థానాన్ని చేరుకుంటారు. ఆ కోవకు చెందిన వారిని రోజు ఒక ఒక జనహితం కోసం తెలుసుకోవాలనే ఆలోచనతో అటువంటి మహాపురుషుల గురించి ఈరోజు ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు గారు జయంతి. వారు విజయనగరం జిల్లాలో అజ్జాడులో జన్మించారు. ఎప్పుడు పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో జన్మించారు. వారు రచయిత, కవి, బహుభాషా కోవిదులు, అష్టావధానాలు కూడా చేసేవారు. వారు వారు పారసీక, సాంస్క్రిటు, అరబ్బీ, ఇంగ్లీషు, తమిళం, హిందీ, బెంగాలీ, ఉర్దూ, తెలుగు ఎలాగా మాతృభాష కాబట్టి ఇన్ని భాషల్లో ఆయన ప్రా పాండిత్యం కలవారు. ఆయన ఆయన నవరస తరంగిణి అని ఒక బుక్ కూడా రాశారు. ఆయన జగజ్యోతి శతకాలు కూడా రాశారు. ఆయన ఆయనకి ఒక బిరుదుంది, ఏమని చెప్పమంటారా? సంగీత సాహిత్య స్వరబ్రహ్మ అనే బిరుదుంది ఆయనకి. ఏమిటిది? సంగీత సాహిత్య స్వర బ్రహ్మ. ఆయన శ్రీకృష్ణ జన్మ మీద హరికథ చెప్పడం ప్రారంభించారు. ఆయన ఆయన యొక్క హరికథకి విని మైసూరు మహారాజు గారు ఎంతో ముగ్ధులయ్యారు. అంటే పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, ఏదైనా సరే గణేష ఉత్సవాల్లో కానివ్వండి, శ్రీరామ పండిత పందిళ్ళలో కానివ్వండి, లేదా ఈ కృష్ణాష్టమి కానివ్వండి, దసరా ఉత్సవాల్లో కానివ్వండి, ఈ ఇంకేంటే ఒక సంస్కృతితో పాటు ఒక వ్యక్తి హరికథ గానం చేయడం అనేది ఒక ప్రత్యేక కార్యక్రమంగా పెట్టేవారు అన్నమాట. హరికథలు, బుర్రకథలు. అందులో హరికథలకి ఆద్యుడిగా, పితామహుడిగా ఆదిభట్ల నారాయణదాస్ గారిని చెప్పచ్చు. అలాగే వీరి కోవకు చెందిన వాడే బసవ బళ్ళ బసవలింగం భాగవతారు. మరి మా ఏరియాలో కూడా ఉండేవారు ఆదినారాయణ రెడ్డి దాసు, అలాగే సత్యనారాయణ రెడ్డి దాసు, అలాగే రాజరపు కృష్ణమూర్తి దాసు, అలాగే భాగవతారు వీళ్ళని. ఇలాగా అలాగే సుందర్రావు గారు మాస్టారు, ఇలా కొంతమంది చెప్పారు అన్నమాట. ఇందులో ఏంటి, ఈయన ఇంకొకటి కూడా ఇచ్చారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో విజయనగరంలో ఒక మ్యూజిక్ స్కూల్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఆ మ్యూజిక్ స్కూల్లోనే ఘంటసాల వెంకటేశ్వరరావు గారే చదువుకున్నారన్నమాట. అది ఈయన ఇంకొక విషయం చెప్పంటారా, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ప్రశంసలు కూడా పొందినటువంటి మహా వ్యక్తి ఈయన. ఈయన ఈ జయంతి హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ గారు. వారు ఇంకో మహా వ్యక్తి ఉన్నారు, ఈ రోజునే జన్మించారు. ఆయన ఏంటంటే ఆరుద్ర. ఆరుద్ర అనగానే ఏంటంటే మనకి సినిమా పాటల రచయిత. ఆయన విశాఖపట్నంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో జన్మించారు, అంటే థర్టీ ఫస్ట్ ఆగస్ట్. ఆయన శ్రీశ్రీ ప్రశంస కూడా పొందినటువంటి రచయిత. ఆయన ఆయన అభ్యుదయ కవి, రీసెర్చర్, తర్వాత హేతువాది. ఆయన ఏవిఎన్ కాలేజీలో చదువుకున్నారు. త్వమేవాహం అనే దాంతో ఆయన బాగా ప్రాచుర్యం పొందారు. ఆయన గేయాలు రాశారు, నాటికలు రాశారు. తర్వాత ఏంటంటే కోరళమ్మ పదాలు ఆయన మంచి పేరు తీసుకొచ్చింది. కోరళమ్మ పదాలని, అలాగే జైలు గీతాలని, కాటంరాజు కథలని, అలాగే కొన్ని అనువాదాలు కూడా చేశారు. దాదాపు పది దాకా అనువాదాలు చేశారు. ఆయన సినీ పాటల రచయితగా బేదరపాట్లు సినిమాలో కానివ్వండి, మీనా సినిమాలో కానివ్వండి, ఉయ్యాల జంపాల సినిమాలో కానివ్వండి, ఎమ్మెల్యే, అందాల రాముడు, ముత్యాల ముగ్గు, ఆత్మీయులు, ఇలాంటి సినిమాల్లో వారు పాటల రచయితగా ఉన్నారు. ఆయన అసలు పేరు ఏంటో తెలుసా? ఆరుద్ర గారు అసలు పేరు భాగవతుల సదాశివ శాస్త్రి గారు. భాగవతుల సదాశివ శాస్త్రి గారు. ఆయనకి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కళాప్రపూర్ణ అవార్డు ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కళాప్రపూర్ణ అవార్డు ఇచ్చారన్నమాట. అంటే ఇలాంటి మహనీయుల గురించి మనం స్మరించుకోవడం, వారు చేసిన అంటే వారు ఎంచుకున్న రంగంలో చేసిన ప్రగతిని పది మందికి చెప్పుకో చెప్పడం అనేది ఇది కూడా ఓ రకమైన సేవగా నేను భావించి నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాను అన్నమాట. ఇంకేంటే మనం ఆదిభట్ల నారాయణదాసు గారు, అలాగే ఆరుద్ర, వీరిద్దరూ కూడా ఏంటంటే ఈరోజు వారి జయంతి కాబట్టి వారికి వినమ్రంగా వాళ్ళకి పుష్పాంజలి ఘటిద్దాం. అంటే అటువంటి వాళ్ళు ప్రేరణతో మరి చూడండి, ఆదిభట్ల నారాయణదాసు గారు పెట్టిన మ్యూజిక్ స్కూల్లోనే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు చదువుకున్నారు. ఆయన ఎంతో పేరు పొందారన్నమాట. అలాగే ఏంటంటే ఆరుద్ర సినీ గీతాలను కూడా మనం అనేకటువంటి సినిమాలు మనం ప్రదర్శించుకున్నాం కాబట్టి వారిద్దరికీ కూడా మనం నమస్సుమాంజలు జరుపుకుంటూ వాళ్ళకి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.